Health hacks number seven. So మీరు చాలామంది ఈ మధ్య కాలంలో బుల్లెట్ కాఫీ అనే పదం చాలా వినింటారు. సో ఈ బుల్లెట్ కాఫీ ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం అండ్ మోర్ ఓవర్ పాలని అవాయిడ్ చేస్తూ అండ్ షుగర్స్ని అవాయిడ్ చేస్తూ తాగే ఈ coffee not just energy booster, ఇది ఒక మజిల్ని బిల్డ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది అండ్ మీకు instant energy, instant brain activity, brain స్టిమ్యులస్గా help చేస్తుంది. అండ్ దీన్ని తయారు చేసే విధానం వెరీ సింపుల్. బాయిలింగ్ వాటర్లో కొద్దిగా సరిపడంత కాఫీ పౌడర్, ఇన్స్టెంట్ కావచ్చు లేకపోతే మీరు ఆల్రెడీ పెట్టుకున్న ఫిల్టర్ కాఫీ కావచ్చు. సో దీంట్లో వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఘీ లేదా టేబుల్ స్పూన్ బటర్ విత్ ఒక two pinches of cinnamon powder and ఒక pinch of black salt and అలాగే సినమన్ పౌడర్తో సినమన్ పౌడర్ టేస్ట్ని ఇస్తుంది అండ్ దీంట్లో మెటబలై మెటబాలిక్ యాక్టివిటీకి హెల్ప్ చేస్తుంది సినమన్ అండ్ మోర్ ఓవర్ షుగర్ని మెటబలైజ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. అండ్ బటర్ అండ్ ఘీ ఏదైతే మీరు యాడ్ చేస్తారో సో ఇది గుడ్ ఫ్యాట్స్కి హెల్ప్ చేస్తుంది. ఇలా ఓవరాల్గా ఈ కాఫీ పేరులోనే ఉంది బుల్లెట్ కాఫీ అండ్ మీరు తాగిన వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది. సో ఈ కాఫీని ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. అండ్ ఇది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి కానీ diabetes మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా అద్భుతంగా హెల్ప్ చేసే కాఫీ. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఈ కాఫీని మీరు తాగాలనుకుంటే బిఫోర్ ఫైవ్ లోపే తాగండి. After five caffeine is not allowed and limited number of times తాగండి. Too much of caffeine intake కూడా మంచిది కాదు పర్ డే. అండ్ మీకు ఎవరికైనా హెల్తీగా వెయిట్ లూజ్ అవ్వాలనుకుంటే ఈ కనిపిస్తున్న నెంబర్కి డిఎం చేయండి లేదా కామెంట్ చేయండి వెయిట్ లాస్ అని.